విశాఖ నగరంలో వస్త్రప్రియులను విశేషంగా ఆకట్టుకున్న మెబాజ్ షోరూంలో యూ ఆర్ ది అకేషన్ పేరిట గ్రాండ్ వెడ్డింగ్ కలెక్షన్ విభాగం ఏర్పాటు చేశారు. ప్రముఖ సినీ నటి, రన్ రాజా రన్, RAJUGARIGADI 2 fame సీరత్ కపూర్, Polimera fame కామాక్షి భాస్కర్, big boss 6 fame Anil Rathod బుధవారం విశాఖ మెబాజ్ షోరూంలో అధునాతన వివాహ వస్త్రాలతో సందడి చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో CELEBRITY లు మాట్లాడుతూ మెబాజ్ షోరూంలో అద్భుతమైన నూతన వివాహ ఫ్యాషన్ వస్త్రాలు వధూవరులను విశేషంగా ఆకర్షిస్తాయన్నారు. వధూవరులను ఆకర్షించే విధంగా బ్రైడల్ లెహంగాలు, రీగల్ షెర్వానీలు అందుబాటులో ఉన్నాయన్నారు. సంప్రదాయ హస్తకళతో రూపొందించిన వస్త్రాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయని అందరినీ ఆకట్టుకుంటాయన్నారు. బిగ్ బాస్ ఫేమ్ ANIL RATHOD మాట్లాడుతూ మహిళా వస్త్రాలతో పాటు పురుషుల వివాహ వస్త్రాలు మెబాజ్లో లభిస్తాయని తెలిపారు. మెబాజ్ నిర్వాహకురాలు మెహక్ మాట్లాడుతూ యూ ఆర్ ది అకేషన్ ద్వారా భారతీయ వివాహాల వైభవానికి భారతదేశ హస్తకళాకారులతో విలాసవంతమైన అధునాతన వారసత్వాన్ని ప్రతిబింబించే డిజైన్లతో రూపొందించామని తెలిపారు. మెబాజ్ షోరూంలో ప్రత్యేకంగా వివాహాల కోసం ప్రత్యేకంగా పూర్తి శ్రేణి ఫ్యామిలీ కలెక్షన్ అందుబాటులో ఉంచినట్టు ఆమె తెలిపారు.
Thank you all for coming to our launch of the latest collection by MEBAZ, We Are the Occasion. You'll find the latest collection of our wedding gowns, lehengas, sherwanis, Indo-Westerns, and also wedding collection for all men, women, and children. Thank you.
What kind of discount do you are providing?
That you'll have to check. It comes.
Any discounts which you
Wedding collection, which is absolutely so easy and so wearable. Everybody feels extremely comforted, and there's also a style statement attached. To me, I've always felt fashion should represent first you and maybe not necessarily always the trend. So if you can feel yourself and at a very high-end luxury scale, but yet not feel the effort that goes into it, please do come by and visit MEBAZ, Visakhapatnam, and all my love to everyone here. VIZAG నాకు చాలా స్పెషల్గా ఉంది because Run Raja Run first movie, ఇది నా promotion. This was my first place. So coming back again, visiting after so long, seeing your lovely faces, thank you so much and God bless you.
MEBAZ collection ఎప్పుడు చాలా ఎలిగెంట్గా, చాలా ఫన్గా, కలర్ఫుల్గా ఉంటుంది. అండ్ ఇంకొకసారి వెడ్డింగ్ కలెక్షన్తో, ఎందుకంటే ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కదా, సో వెడ్డింగ్ కలెక్షన్తో ఇంకొకసారి మన ముందుకు వచ్చేసారు. And I'm very happy I'm coming to VIZAG after తెలీదు 5 years, 6 years on this occasion. So చాలా చాలా సంతోషంగా ఉంది. And all the media, thank you so much ఈరోజు వచ్చి ఇది కవర్ చేసినందుకు. And I wish all Visakhapatnam people love the new collection. Yeah, thank you.